Hi friends, welcome to PebbairMarket YouTube channel. ఇది తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలంలో ప్రతి శనివారం అయితే మనకు సంత జరుగుతుంది. ఈ సంతకు ఆవులు, ఎద్దులు, బర్రెలు భారీ సంఖ్యలో వస్తాయి. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన పెబ్బేరు సంత. ఈరోజు సంతకు అందమైన ఆవులు అయితే వచ్చాయి. మరి సేద్యం చేసిన ఆవులు, వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం రైతుని అడిగి. ఏ ఊరు నుంచి వచ్చారో. ఏ ఊరు అన్నమన్నది?
మున్నూరు
ఇంగనూరు మండలం కోల్పేట.
గోల్పేట.
ఆవులు సేద్యానం చేసినా
గాడి బండి అన్నీ పోతాయి.
బండి అన్నీ పోతాయి. ఎన్ని ఎన్ని పాలు ఇస్తుంది?
పాలు లీటర్ ఇస్తే దూడ చేయగలరు.
దూడధికంగా లీటర్ పాలు ఇస్తాయి. రెండు ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి
ఇది లీటర్ ఇస్తుంది, అది లీటర్ ఇస్తుంది. ఎన్ని ఈతల ఆవులు ఇవి?
మూడు ఈతలు ఆవులు.
మూడు ఈతల ఆవులా? ఎంత ధర చెప్తున్నావు?
ఎనభై వేలు చెప్తున్నా. ఎనభై వేలు
జత ఎనభై వేలు చెప్తున్నావు. జత ఎనభై వేలు చెప్తున్నారు రైతు. మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
నెంబర్ నోటికి లేదు.
ఒకటి లేదా? ఇక్కడ జోరుగా బేరం అయితే నడుస్తుంది. మరి బేరం చూసే ప్రయత్నం చేద్దాం.
దీంతకన్నా మందంగా ఉన్నాయి.
ఏయ్
నాకు పైసలు దగ్గర కాదా, సొమ్ము దగ్గర
సొమ్ము మంచిగా ఉండాలి. ఏమో బాడపోతే కూడా ఎవరు దానాలు ఉండాలి.
గట్టు కొడితే మంచి చేతే చేతే కదా కొట్టేది.
శివరాజు
దేవుడా దేవుడా అంటే
మనల్ని పంపిస్తారు.
ఉన్నాయి ఉన్నాయి, మాలు ఉంది, లేదని కాదు.
సొమ్ములు ఉన్నవి, పేరింపు లేవు. చూద్దాం చుట్టుముట్టు వేరే చూసుకో, చుట్టుముట్టు చూసుకో. నువ్వు మంచిగా ఉండాలా, అంత బాగానే ఉండాలా కానీ కాదు కదా.
రెండు ఎకరాలు పెట్టినాం అలా పత్తి.
మన ఇంట్లో పది లక్షలు ఉంటే అడగరు. మన ఇంట్లో పది లక్షలు ఉంటే అడగరు.
ఎవరు అడుగుతారు?
ఎవరు ఈ సొమ్ము ఎవరు అంటారు.
ఇగో మొగంది పని ముద్ద అంట, ఆడదానికి పిల్లల ముద్ద అంట. పెద్ద మనుషులు చెప్పారు. మాకు చేసి మోసం చేసి తెచ్చున్నాడు కానీ
ఈడ ఏం చేస్తున్నావు, వాడు ఏం చేస్తున్నావు?
మళ్ళా సొంతం ఇచ్చినా కానీ మాకు మంచిది దొరుకు.
ఏం ఏం చేస్తున్నావు? తిరుక్కో.
తమ్ముడు టైర్ ఎంత కూడా ఎద్దులు.
ఏం చేస్తున్నావు? తిరుక్కో.
నేను లక్ష యాభైకి అడిగినారా, ఇంకా వాళ్ళు లక్ష ఎనభై అంటున్నారు, ఎనభై ఐదు అంటున్నారు.
బాబానా ఓ బాబానా, ఎద్దులు ఏమన్నా తేడా ఉంటే
అది దానికి కూడా గ్యారెంటీ పో
మీ ఇంటి ముందరున్నా ఇంకోరింటి ఉన్నా ఎద్దులు కలకాంతి అని అరే నేనేం కాదనేది లేదు.
చెమ్మిళ్ళనే ఇక్కడ చెమ్మిళ్ళే దూరం కూడా కాదు వీళ్ళది.
అన్న ఎప్పనుంటా మనకు నేను అడుగు కూడా సంతానికి వచ్చినట్టు మనల్ని పలకరించిపోతాడు.
లాస్ట్ అరే లాస్ట్ అడిగి నువ్వు అడుగుతుంది, నేను అడిగితే బాగుండదు.
తమ్ముడు ఆ వంద ఆ వంద మార్చు, వంద మార్చు, వంద అట్లా కాదు రెడీ.
పైసలు పైసలే పైసలే వద్దు పైసలు
అట్లా కాదు, ఇంట్లో పది తులాల బంగారం ఉంటే పది లక్షలు కూడా నీ బజార్ నీ ఇంటి ముందర ఎద్దులు ఉన్నా అందం ఉండదు.
అంటే అడగరు.
ముందు ధరదే కానీ పైసలు కానీ
సరే పోతాయి పో తర్వాత మాట, అంతేనా కదా?
నేను అట్లా అంటాను, ఈ బాయన తీసి వేరే బాయన మాట అంటున్నా అట్లా.
సరే నువ్వు ఎక్కువనో తక్కువనే పోను.
అది తేవతలేదు రెడీ. వేరే మాట.
నీ ఊళ్ళోకి పోయినా చూసినోడు వద్దనకూడదు, మళ్ళీ పేరు పెట్టకూడదు.
అది
వచ్చి సొమ్ములను చూసి.
బాబాయ్ లెక్కలు చూసినా నీకు ఇయ్యాలి ఎద్దులు.
లేవు, ఉంది కాసు పైసలు ఉన్నాయి కానీ బొట్ల అడిగితే ఎవరు ఇయ్యరు.
లేలే బాబాయ్, నీ నీ లెక్కలన్నా ఇయ్యాలి ఎద్దులు. అది
మీకు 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 పెద్ద ధర అన్నా రావాలి కదా, మీకు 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 పెద్ద ధర అన్నా రావాలి కదా.
నీ సంత అంతా తిరిగి వచ్చి చూడాడు, నువ్వు సంత అంతా కూడా తిరిగి వచ్చాడు.
అవి రాను ఒకసారి ఎట్లా ఉన్నా అట్లా ఉన్నాయి. అది చూడు, ఇట్లా కాదు ఇట్లా పట్టుకున్నా అని చెప్పు.
నేనేమంటున్నా అంటే సంత అంతా కూడా తిరిగి వచ్చాడు. నా సొమ్మేని అడగలేరు.
ఉండాలే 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 పెద్ద మనిషి.
పట్టే చేతికి పట్టే కడుకో.
నీ పెద్ద ఆలోచన ఇప్పుడు సంత అంతా తిరిగి వచ్చి కూడా ఆలోచింది.
అన్నీ
వీడియో తీయక కన.
బండిని ఉందరా. అరే
బేరం అయితే తెగేటట్లు లేదు. మనం వేరే రేట్లన్నీ అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడైతే భారీ సైజు ఒంగోలు కోడలు అయితే ఉన్నాయి. ఎన్ని బండ్లు ఉన్నాయని అడిగి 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 తెలుసుకుందాం. ఎన్ని బండ్లు ఉన్నాయన్నా?
రెండు
ఇది రెండు బండ్లు ఉంది, రెండు ఉన్నాయి, రెండు రెండు బండ్లనే ఉన్నాయి. ఏం ధర చెప్తారు?
రెండు చెప్పిన
రెండు లక్షలు. రెండు రెండు వందల కోడలు వచ్చేసి రెండు లక్షలు. దాదాపు హైట్ వచ్చేసి మనకు యాభై తొమ్మిది అరవైకి దగ్గరలో ఉన్నాయి. మరి అన్నది అడ్రస్ అడిగి తెలుసుకుందాం. ఎక్కడన్నా మీ అడ్రస్?
మరి వెల్లుర్తి పల్లె మండలం మండలం వెల్లుర్తి.
పల్లె. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా?
ఫోన్ నెంబర్ చెప్పరా?
రెండు తొమ్మిదిలు రెండు ఆరులు పద్నాలుగు రెండు ఏళ్ళు సున్నా రెండు.
రెండు ఆరులు పద్నాలుగు రెండు ఏళ్ళు సున్నా రెండు.
ఎవరికైనా నచ్చినట్టుగైతే కోడలు రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. రెండు వందల కోడలు అయితే ఇక్కడ మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఈ వారం పెబ్బేరు సంతకైతే మంచి మంచి ఎద్దులు అయితే వచ్చినాయి. మీరు అడుగుతున్న తూర్పు జాతి ఎద్దులు అయితే ఇక్కడ ఉన్నాయి. చూస్తున్నారు కదా, మీరు ఎంతగానో అడిగే తూర్పు జాతి ఎద్దులు అయితే ఇక్కడ ఉన్నాయి. తూర్పు జాతి ఎద్దుల ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం ధర నడుస్తుందన్నా?
ఇవి ఇవి ఎనభై ఐదు చెప్పినాం.
ఎనభై ఐదు వేలు అయితే నడుస్తుంది. మరి ఎన్నేళ్ళు వేసేదాం కొట్టింటారు మీ దగ్గర ఉండబట్టి?
రెండేళ్ళు మూడేళ్ళు అయింది సరే.
మూడేళ్ళు వేసేదామై. మీ ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా? చెప్పండి.
తొమ్మిది నాలుగు నాలుగు ఒకటి ఎనిమిది ఒకటి ఐదు డబల్ మూడు
తొమ్మిది నాలుగు నాలుగు ఒకటి ఎనిమిది ఒకటి ఐదు డబల్ మూడు. ఎవరికన్నా నచ్చినట్టుగా రైతులకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వేరే కోడలు అయితే ఉన్నాయి. మరి ఇవి ఎన్ని వంటల కోడలు ఉన్నాయనేది చూద్దాం. మంచి సైజ్ అయితే కోడలు ఉన్నాయి. ఎన్ని వంటలు ఉన్నాయన్నా?
నాలుగు వందలు ఉంది,
నాలుగు వంటలు ఇది ఉంది, అది రెండు వంటలు ఉంది.
అది రెండు వందలు ఉంది.
రెండు వంటల కోడ ఏం ధర చెప్పినావు?
అవి వద్దు అనుకో, పెట్టినావు నిన్న.
చూస్తారు కదా, పాల పండ్ల కోడలు అయితే చాలా అందమైన పాల పండ్ల కోడలు అయితే ఇక్కడ ఉన్నాయి. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం ధర నడుస్తున్నానా?
లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలు. చూస్తారు కదా, కోడలు అయితే చున్నికే బాగున్నాయి. లక్ష ఐదు వేలు అయితే ధర చెప్తున్నారు రైతు. అన్న ఫోన్ నెంబర్ చెప్తారా?
Nine three four six one two four nine two zero
Nine three four six one two four nine two zero one two జీరోనా Two zero.
two zero.
ఎవరికైనా కావాలనుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇవైతే మంచి సైజు పాల పండ్ల కోడలు ఉన్నాయి. సైజు వచ్చే విధంగా అయితే ఉన్నాయి. మరి చూద్దాం ఈ వారం పెబ్బేరు సంతలో ఏమేమి వచ్చినావు. ఏం ధర చెప్తున్నానా? ఇవైతే మంచి కావాలనుకుంటే డైరెక్ట్ బేరమేనంట, సంతకు వచ్చి కొనే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడైతే
ఆరు తొంభై అడిగితే
అంజిబాబు అన్న అయితే ఈ వారం కోడలని తెచ్చిండు. మరి ఓ అంజనా, ఏం ధర ఉంది?
అవునా?
ఏం ధర చెప్తున్నావు?
లక్ష ఐదు చెప్పినా.
లక్ష ఐదా? పండ్లు వేసా?
పళ్ళు రెండు రెండు గంటలు ఉన్నాయి.
రెండు రెండు గంటలు ఉన్నాయి. లక్ష ఐదు వేలు. ఇవి ఏం జాతివి?
ఆ?
ఏం జాతివి కోడలు ఇవి?
ఒంగో ఇవి తూర్పు
తూర్పు జాతి కోడలు. చూస్తారు కదా, తెల్లగా ఉన్నాయి తూర్పు జాతి కోడలు.
బాపన్ పైసే.
బాపన్ పాషా ఉన్న తూర్పు జాతి కోడలు. అన్న నీ నెంబర్ చెప్పు. Number eight four double six zero six nine eight six one.
Eight four double six zero six nine eight six one.
ఎవరికైనా కావాలనుకుంటే అంజన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నాం కదా, ఈ వారం పెబ్బేరు సంతకైతే మంచి మంచి కోడలు అయితే వచ్చినాయి. మరి ఇక్కడ తూర్పు జాతి ఎద్దు ఉంది. మరి కోడ ఇది ఎంతను? ఇది ఎవరిది తూర్పు జాతి? హరిదే. ఎంత రేట్ అయితే చెప్తున్నావు?
యాభై రెండు
యాభై రెండు వేలు అయితే చెప్తున్నాడు కోడ. ఎన్ని మంటలు ఉంటుంది ఇది?
పనిలేలే ఇంకా.
పండ్లేసి లేదా? పాల పండ్ల తూర్పు జాతి కోడ అయితే ఇక్కడ ఉంది. ఇక చూసినట్టుగైతే ఇక్కడ మైల్వి కోడలు అయితే ఉన్నాయి, పాల పండ్ల కోడలు. ఎంత ధర ఉంది ఇవి?
డెబ్బై ఎనిమిది చెప్పిన.
డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నా. చూస్తారు కదా, డెబ్బై ఎనిమిది వేలు అయితే నడుస్తున్నాయి. చూస్తారు కదా, కోడదాడ సంత నుంచి వచ్చిన అందమైన పాల పండ్ల కోడలు అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడైతే జత పాల పండ్ల కోడలు అయితే మనం చూస్తున్నాం. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత ధర నడుస్తున్నా?
అరవై రెండు చెప్పిన.
అరవై రెండు వేలు చెప్పినావు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Rayanpalli.
రాయనపల్లె. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
Double nine five nine eight six three seven four nine.
Double nine five nine eight six three seven four nine. ఎవరికైనా పాల పండ్ల కోడలు నచ్చినట్టుగా అయితే వీళ్ళకి ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. వీళ్ళ దగ్గర పాల పండ్ల నుంచి మరి ఆరు పండ్ల కోడె వరకు భారీ సైజు కోడలు అయితే, పందానికి వచ్చే కోడలు అయితే వీళ్ళు ప్రతి వారం సంతకు తెస్తుంటారు, బేరం చేస్తుంటారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Pebbair మార్కెట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Thanks for watching.